హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు గార్డెన్ గురించి కాదు, ఒక చిన్న టాపిక్ దాని గురించి మాట్లాడుకుందాం. అది తలుచుకుంటేనే మనసు కలిచివేసినట్లు అయిపోతుంది. న్యూస్ చూద్దామని న్యూస్ ఛానల్ ఓపెన్ చేస్తే ఫస్ట్ మనం కనిపిస్తుంది ఎక్కువగా హింస. ఆ హింస కూడా ఎలా ఉందంటే, తండ్రి పిల్లల్ని చంపాడు, లేకపోతే తల్లి పిల్లల్ని చంపేసింది. ఈ ఇద్దరు కాకపోతే ఊళ్ళో వాళ్ళు పక్క వాళ్ళు ఆ పిల్లల్ని హెరాస్ చేస్తున్నారు. ఇలాంటి వార్తలు రోజు మొత్తం అదే వార్త. దాన్ని పబ్లిసిటీ ఇచ్చి ఇచ్చి మనసు కకావికలం. అది చూస్తుంటేనే మనసు కకావికలం అయిపోతుంది. అసలు సమాజం ఎటుపోతోంది? ఇంత హింసాత్మకమైన ఆలోచనలు, క్రూరమైన ఆలోచనలు మనుషులకి ఎందుకు వస్తున్నాయి? అర్థం కావట్లేదు. మనం చూస్తే వింటూ ఉంటాం, మనం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాము గుడ్లు పెట్టినప్పుడు దానికి కళ్ళు కనిపించక దాని పిల్లల్ని అదే తినేస్తుందిట. అట్లాగే కుక్క కానీ పిల్లి కానీ ఏదైనా కారణం వల్ల వాటికి పుట్టిన పిల్లలు చనిపోతే వేరే జంతువులు వచ్చి తినకముందే అవే వాటి పిల్లల్ని అవి తినేస్తుంటే మన కళ్ళతో చూసాం, చూస్తున్నాం. ఇప్పుడు ఈ చూస్తుంటే తల్లులు ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక పిల్లల్ని చంపేయటం, లేకపోతే తండ్రి భార్య మీద కోపంతో పిల్లల్ని తీసుకెళ్ళి చంపేయటం. అటు సమాజం ఎటుపోతుంది? వీళ్ళ ఆలోచనలు ఎటుపోతున్నాయి? ఒక వర్గం వాళ్ళే ఇలా చేస్తున్నారా? కాదు. పేద లేదు, ధనిక లేదు, మధ్యతరగతి లేదు, ఎక్కడ చూసినా ఇదే రకమైన ధోరణి ఎక్కువైపోతుంది. లోపం ఎక్కడ? పెంపక లోపమా? వాళ్ళకి సమస్యల్ని ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని వాళ్ళంతట వాళ్ళకి లేకపోవటం, లేకపోతే తల్లిదండ్రులు ఆ ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నారా? సోషల్ మీడియా ప్రాబల్యమా ఏంటి అనేది అస్సలు అర్థం కావటం లేదు. ఆడవాళ్ళు ఎందుకు ఇంత ఇంత ఇదిగా ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇంత ఇదిగా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు చూస్తే ఎక్కువ మంది చదువుకున్న పిల్లలే ఉంటున్నారు. ఎదిరించి బతకలేరా? పిల్లల్ని పెంచుకోలేరా? నాకు ఎప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. ఓకే, అన్యాయం జరిగిపోయింది. అన్యాయం అనేది ఎక్కడ జరుగుతుంది? ఎక్కువగా చూస్తే పెళ్లితోటే ముడిపడి ఉంటున్నాయి. పెళ్ళి అనేది ఒక గ్యాంబ్లింగ్, ఒక కాంట్రాక్ట్, ఇద్దరు మనుషుల మధ్య ఉండే కాంట్రాక్టు. అంతా బాగుండి సవ్యంగా ఉంటే నా అంతటి వాళ్ళు లేరంటాము. సమస్యలు వచ్చినప్పుడు అదే సమస్యను పట్టుకొని అది పీక్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు, ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని చంపుకునేంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. అది తప్పు. ఒక రకంగా చూస్తే మన కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోయింది కదా, అది కూడా ఒక కారణం కావచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండరు, ఓన్లీ భార్య భర్త పిల్లలు ఉంటారు, అండర్స్టాండింగ్ ఉండదు. చిన్నతనంలో పెళ్ళిళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ రెండు కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి చాలా చిన్నతనంలో పెళ్ళిళ్ళు అవటం, మరొకటి బాగా చదువుకొని ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి ఆర్థిక స్వాతంత్రం కలిగిన తర్వాత పెళ్లి చేసుకోవటం. ఈ రెండు కూడా టూ ఎక్స్ట్రీమ్ అయిపోతున్నాయి. ఒకసారి ఆర్థిక స్వాతంత్రం వచ్చినాక ఎవరి ఇండివిజువల్ ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి, అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఇమ్మెచ్యూరిటీ లెవెల్లో పెళ్లి చేసినప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది. ఫ్రస్ట్రేషన్, ఆ ఫ్రస్ట్రేషన్ని ఓవర్కమ్ చేసుకోవటం తెలియట్లేదు, సమస్యని ఎట్లా అధిగమించాలో తెలియటం లేదు, ఎట్లా ఫైట్ చేయాలనేది తెలియటం లేదు. ఫైటింగ్ స్పిరిట్ అనేది జీరో అయిపోతుంది. ఎందుకు? పెద్ద ఒక అర్థం కాని ప్రశ్న. మనకు తోచినంత వరకు మనం సపోర్ట్ చేయాలి, తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలి, అత్తమామలు సపోర్ట్ చేయాలి, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, ఆ సర్కిల్ కౌన్సిలింగ్ అనేది అవసరం అవుతుంది. అంత క్షణికావేశం, ఒక్క క్షణికావేశం, పుట్టింటికి పంపించలేదో, లేకపోతే పిల్లలకి పుట్టినరోజు పండగ చేయలేదో, లేకపోతే బట్టలు కొనలేదో, కొన్నిసార్లు ఇతర కారణాలు చెప్పక్కర్లేదు, మనం వాటిని మనం నోటితో చెప్పుకోవాల్సిన ఇది కూడా లేదు. ఓకే, సమస్య అనేది వస్తుంది, ఆ సమస్యని ఎట్లా అధిగమించాలి? నువ్వు కలిసి ఉండలేకపోతున్నావు భార్యతో కానీ భర్తతో కానీ. ఓకే, పిల్లల్ని పెంచుకోవటం చేత కదా, 4 రూపాయలు సంపాదించి వాళ్ళకి పెట్టుకోవటం చేత కదా, సొసైటీని ఎదురు నిలబడి, నేను అర్థం చేసుకుంటా ఇక్కడ ఎదురు నిలబడని ఎందుకుంటున్నానంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాకులాగా పొడుస్తూ ఉంటారు, డిస్రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు, చుట్టుపక్కల కూడా అలాగే చేస్తారు. అన్నీ ఓకే, ఎదిరించి నిలబడాలి కదా, మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి కదా. పిల్లలు మనల్ని అడిగి భూమి మీదకి రాలేదు, మనం తీసుకొస్తే భూమి మీదకి వచ్చారు. మనం చేసిన తప్పుకి వాళ్ళు భూమి మీదకి వచ్చారు. వాళ్ళని చంపే హక్కు మనకి ఎక్కడుంది? లేదు. సో నేను ఆడవాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, సమస్య అనేది ఉంటుంది ఖచ్చితంగా, చిన్నో పెద్దో ప్రతి సమస్య ఉంటుంది. ఏ ఇద్దరు కూడా కలిసి భూమి మీదకి రాలేదు, కలిసి భూమి మీద నుంచి వెళ్ళటం లేదు. అలాగే రెండు విభిన్నమైన కుటుంబ వ్యవస్థల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, విభిన్నమైన పద్ధతులు ఆచారాల నుంచి వచ్చిన వాళ్ళు కలిసి ఒక ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ మనకు అనుకూలంగానే ఉండాలి, మనం చెప్పినట్లే ఉండాలి అనేది ఉండదు, మనం అనుకున్నట్లే ఉండాలనేది ఉండదు. అడ్జస్ట్మెంట్ అవసరం. కొన్ని కారణాల వల్ల అడ్జస్ట్ కాలేకపోవచ్చు, వేరియస్ ప్రాబ్లమ్స్ నేను అర్థం చేసుకుంటాను. కాకపోతే ఆ ప్రాబ్లమ్ని, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఉంటుంది.
వెతకాలి, వెతకాలి, వెతకాలి. ఒకటి కాదు, రెండు కాదు, 100 రకాలుగా ఆలోచించుకోవాలి. ఈ అల్టిమేట్గా సొల్యూషన్ లేదు అన్నప్పుడు ధైర్యంగా నిలబడాలి. ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించగలుగుతాం. క్షణికావేశంలో మనం ప్రాణం తీసుకొని మన పిల్లల ప్రాణాలు తీసుకోవటం వల్ల ఏం కాదు. మన ఫోటో గోడకెక్కుతుంది, ఫోటోకి దండ వేస్తారు, మూడో రోజు ఆ పెద్ద మనిషి పెళ్లి చేసుకుంటాడు. అన్యాయం అవుతుంది ఎవరు? ఈ ఆడవాళ్ళు, వాళ్ళ పిల్లలు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే ధైర్యంగా ఉండాలి. సమస్యని సమస్యగా చూడండి. దానికి ఉన్నటువంటి ఎన్ని రకాలుగా దాన్ని పరిష్కరించుకోగలము అనేది ఆలోచించండి. చిన్నో చితకో పని చేసుకోండి. ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా ఈ రోజుల్లో బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక అవకాశం, చిన్న తోక దొరికితే చెప్తాం కదా, బర్రె తోక పట్టుకొని గేదె తోక పట్టుకొని గోదావరి ఈదటం అంటారే, అలా సాహసం చేయండి. సాహసం చేసి మీ సమస్యల్ని స్లోగా అధిగమించడానికి ట్రై చేయండి. ఎవరితో కూడా కంపేర్ చేసుకోవద్దు. కంపారిజన్ వల్ల మనస్తాపం మిగులుతుంది. చుట్టాలు పిలవలేదు, వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలవలేదు, ఏమి వద్దు. మీరు మీ పిల్లల్ని ఎలా పెంచుకోగలరు, ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే జరిగిందేదో జరిగిపోయింది. కొంతమందిని మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇది ఒక ట్రెండ్ లాగా అయిపోతుంది. అధైర్యపడద్దు, ధైర్యం తెచ్చుకోండి, గట్టిగా నిలబడండి. మీ సమస్యకి మీరే పరిష్కారం వెతుక్కోవాలి. పుట్టింటి వాళ్ళు చేయరు, అత్తింటి వాళ్ళు చేయరు, కట్టుకున్న వాడు చేయడు. ఆడవాళ్ళు గట్టిగా నిలబడి దానికి తగ్గ పరిష్కారము, ఆర్థిక స్వావలంబన చేసుకోగలిగినప్పుడు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లలకి కాస్త వయసు వచ్చి చదువులో సంధ్యలో నిలబడి ఉద్యోగాలు తెచ్చుకున్నప్పుడు మీ అంతటి గొప్పవాళ్ళు ఉండరు. అంతే తప్పితే ఫ్రస్ట్రేట్ అయిపోయి క్షణికావేశంలో ప్రాణాలు తీసుకోవద్దు. నా యొక్క విన్నపం ఏమిటంటే, మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధుమిత్రులు కానీ, అలాగే తెలిసిన వాళ్ళు కానీ, పిల్లలు, నేను ఇలా వాళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది వాళ్ళు ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారో. అలాంటి వాళ్ళతో చక్కగా మాట్లాడి పెద్దరికంగా గైడెన్స్ ఇస్తూ, సొంత పిల్లలు కావచ్చు, బయట పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఫ్రస్ట్రేషన్ని ఎలా అధిగమించవచ్చు అనేది వాళ్ళకి చెప్పండి, నేర్పించండి, మాట్లాడండి. సో డబ్బులు లక్షలు ఖర్చు పెట్టి కౌన్సిలింగే అక్కర్లేదు. మంచి మాట, మంచి మాటతో కూడా మనం వాళ్ళకి స్వావలంబన కల్పించవచ్చు, వాళ్ళకి స్ట్రెంగ్త్ ఇవ్వచ్చు, వాళ్ళకి పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కల్పించవచ్చు. చేతైతే మనం పెద్దవాళ్ళుగా ఈ పని చేద్దాము. అంతేకాని వాళ్ళని కించపరుస్తూ మాట్లాడద్దు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు. ఇలాంటి సంఘటనలు సంగతులు కూడా చూస్తూనే ఉంటాను, చూస్తున్నాను. సో మీకు చేతైతే వాళ్ళు వాళ్ళ సమస్యలోంచి బయటికి రావటానికి మాట, డబ్బు అక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదు, మాట సాయం చేయండి. లేదా వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేయండి తప్పితే సూటి మూటి మాటలతో వాళ్ళని పొడవద్దు. సూటిపోటి మాటలు పొడిచినప్పుడు అది ఎంత బాధ కలుగుతుందంటే ఆ నిమిషాన వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకుంటారు. ముందుగా సమస్యను తల్లిదండ్రికి చెప్పుకుంటారు. వాళ్ళ సపోర్ట్ లేదు, నువ్వు ఏమైనా సరే చచ్చినా బతికినా మొగుడితోటే ఉండాలి, అక్కడే ఉన్నప్పుడే ఈ సమస్యలు వస్తాయి. అక్కడ చూస్తే అడ్జస్ట్ కాలేరు, అక్కడ ఏం సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. అయితే నేను చెప్పేది ఏంటంటే సమస్యని సమస్యగా చూడండి. క్షణికావేశంలో జీవితం పోగొట్టుకోవటం వల్ల నష్టపోయేది మనము, మన పిల్లలు మాత్రమే. అందుకని చెప్పి ధైర్యంగా నిలబడండి, పోరాడండి, పోరాడి గెలిచి నిలిచి నీ అంతటిది లేదు అని అనిపించుకోండి. అంతే తప్పితే పసిపిల్లలు, పాలుగారే బుగ్గలు చూస్తుంటే అందమైన పిల్లలు, చక్కటి పిల్లలు, పిల్లలు లేని వాళ్ళు లేరు అని ఏడుస్తుంటే ఉన్నవాళ్ళు ఈ రకంగా చంపుకుంటున్నారు. చాలా బాధ కలుగుతోంది. ఆ మాటలు రావట్లేదు మాట్లాడడానికి. సో నా యొక్క విన్నపం ఏంటంటే అందరికీ ప్లీజ్ సపోర్ట్ దెమ్. ఎవరైనా మీకు అలాంటి వాళ్ళు ఎదురుపడితే వాళ్ళకి సపోర్ట్ చేయండి తప్పితే వాళ్ళని డిస్కరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయండి. స్ట్రెంత్ వాళ్ళని ఆ సమస్యను అధిగమించడానికి కావలసిన బలం మాటలతో అందించండి, మోరల్ సపోర్ట్ ఇవ్వండి. Okay, thank you, thank you very much for watching. నా ఆవేదన ఎలా చెప్పుకోవాలో తెలియట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే సాధ్యమైనంత వరకు మనం ఆ పిల్లలకి సపోర్ట్ చేద్దాం. వాళ్ళు కాస్త నిలబడేదాకా వెన్నుదన్ని అయిన వాళ్ళే కావక్కర్లేదు, మనకి తారసపడిన ఎవరికైనా సరే మాటతోటి స్వాంతనపరచచ్చు. ఈ యూట్యూబర్స్ బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళ వీడియోలతో వాళ్ళ మాటలతో వాళ్ళని స్ట్రెంథెన్ చేయొచ్చు. ఎక్కువ మంది ఈ సోషల్ మీడియాని చూసే కొంత ఇలాంటి రాంగ్ స్టెప్ తీసుకుంటున్నారు. అదే సోషల్ మీడియా మంచి కూడా పనికొస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళని స్ట్రెంథెన్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఈ యూట్యూబర్స్ వాళ్ళ యొక్క సోషల్ మీడియా ఛానల్స్ని యూజ్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Once again thank you, thank you very much for watching.